పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన బడ్జెట్ తో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగిందని బీహార్ లో ఎన్నికల కోసమే బడ్జెట్ కేటాయింపులు చేసినట్లు ఉన్నాయని ఎమ్మెల్యే గండ్ర మాట్లాడారు తెలుగు మహిళ అయిన నిర్మలా సీతారామన్ కేంద్రంలో వరుసగా ఎనిమిదవసారి బడ్జెట్ ప్రవేశపెట్టిందని తెలుగు కోడలు అయి ఉండి కూడా నిర్మలమ్మ తెలంగాణపై ప్రేమ చూపలేదని అన్నారు ఒక పైస కూడా తెలంగాణకు కేటాయించకపోవడం పక్షపాత ధోరణి కనబడతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం వల్ల ఈరోజు బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం మరి పక్షపాత ధోరణి వ్యవహరించడం మనకు స్పష్టంగా కనబడతా ఉంది అయితే ఈరోజు ఇక్కడి నుంచి కేంద్ర మంత్రులు ఇద్దరు ఎనిమిది మంది ఎంపీలు బీజేపీ నుంచి గెలిచినా కూడా ఈ రాష్ట్రానికి బడ్జెట్ తీసుకురావడంలో పూర్తిగా వైఫల్యం చెందడం జరిగింది బీహార్లో ఈరోజు యాభై వేల పైచెల్కు బడ్జెట్ను కేటాయించడం బీహార్లో ఎన్నికలు ఉన్నందువల్ల మనకు పక్షపాత ధోరణి బీహార్కు కేటాయించడం ఈరోజు బీహార్కు ఏ రకంగా కేటాయించారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వానికి బైఫర్గేషన్ ఉన్నటువంటి సందర్భంలో ఇచ్చినటువంటి మరి అంశాలు కానీ అదేవిధంగా ఇక్కడ ప్రాజెక్టుల కొరకు కానీ ఇక్కడ ఏదైతే అమలు చేశారో రైల్వే ప్రాజెక్టులు పాలమూరు రంగారెడ్డి మరి ప్రాజెక్టులు కానీ ఐటీఐఆర్ బయారం కోచ్ ఫ్యాక్టరీ ఐఎం లాంటి ఐఐఎం లాంటి మరి ఒక సంస్థలు కూడా ఇస్తా అని ఇవ్వకపోవడం చాలా బాధాకరం ఈ బడ్జెట్ ఒక మహిళా సోదరిమణి మన తెలుగు మహిళ మహిళాయి ఎనిమిదోసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన తెలుగు రాష్ట్రాల నుంచి ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి ఈరోజు తెలుగు రాష్ట్రంలో భాగస్వామ్యైనటువంటి తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించకపోవడం విచారకరమని తెలుసు పక్షపాత ధోరణి వివరిస్తూ ఈరోజు రాబోయేటువంటి రోజుల్లో అయినా ఇప్పటికైనా తక్షణమే తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించి ప్రాజెక్టులు రైల్వే కోచ్ విద్యా సంస్థలకు బడ్జెట్ కేటాయించాలని మేము కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం